హాయ్ అండి, welcome back my channel Veg Foodies R J Y. మష్రూమ్స్తో ఇలా కనుక ఫ్రై చేశారంటే ఇది బిర్యానీలోకి, నార్మల్ రైస్లోకి, చపాతీలోకి, ఇంకా రోల్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఇష్టపడని వాళ్ళే ఉండరు, అంత టేస్టీగా ఉంటుంది. రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు బటర్ క్యూబ్స్ వేసుకొని ఒక రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని అది బాగా మరిగే టైంలోనే మనం ఒక కప్పు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలండి. నేను ఒక అర కేజీ మష్రూమ్స్కి నేను ఒక నాలుగు నుండి ఐదు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని ఉల్లిపాయలు సాఫ్ట్గా కుక్ అవ్వడానికి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో నేను మసాలా పేస్ట్ వేసానండి. మసాలా పేస్ట్ వచ్చేసి ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, ఇంకా ఒక ఐదు బాదం పప్పులు, ఇంకా అల్లం వెల్లుల్లి, వీటన్నిటిని కూడా మిక్సీ పట్టుకొని ఈ పేస్ట్ వేసుకున్నాను. ఇది పచ్చివాసన పోయే వరకు కూడా బాగా వేయించాలి. ఇదంతా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మష్రూమ్స్ అన్నది వేసుకోవాలండి. ఇవి నేను చూపించిన సైజులో ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇందులో వాటర్ అన్నది వేసే పని లేదండి, ఎందుకంటే మనకి మష్రూమ్స్లో వాటర్ ఉంటుంది కదా, అదే రిలీజ్ అవుతుంది. అందుకోసం అని చెప్పి మొత్తం అంతా బాగా కలిపేసి ఇందులోనే కొంచెం కారం కూడా వేసేసుకొని నచ్చితే మసాలా పౌడర్ వేయండి. నేనైతే మసాలా పౌడర్ వేయలేదు, ఎందుకంటే మసాలా పేస్ట్ వేసాను కాబట్టి. ఇది ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని కొంచెం ఒక టెన్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చే వాటర్ వాటర్ వస్తుంది కదా, దానిపైన సైడ్న కొంచెం ఆయిల్ అన్నది పైకి తేలుతుంది. ఆ టైంలో మనం పచ్చిమిరపకాయలు, ఇంకొక బటర్ క్యూబ్ వేసుకొని బాగా మీడియం ఫ్లేమ్ నుండి హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలుపుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఫ్రై అనేది దగ్గర పడుతుంది, అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా చేసిన దాన్ని ఇదే టైంలో కొంతమంది గ్రేవీ కావాలనుకుంటే ఇలానే దించేసుకుంటారు, లేదు మాకు ఫ్రైలానే కావాలనుకుంటే ఇలా దగ్గర పడే టైంలో కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసేసుకుని దించేయచ్చండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్, అంత బాగుంటుంది. మీరు మీరు ట్రై చేస్తారా? మీకు నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు మనం వెజిటేబుల్ బిర్యానీలోకి వెళ్ళిపోదాం. వెజిటేబుల్ బిర్యానీ కోసం అని చెప్పేసి ఒక పెద్ద కడాయి తీసుకొని అందులో ఒక నాలుగు నుండి ఐదు స్పూన్ల నెయ్యి వేసుకొని ఇందులో దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు, జాజి పువ్వు, జాపత్రి, ఇంకా ఒక స్పూన్ సోంపు, ఇంకా ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసేసుకొని బాగా కుక్ అవ్వాలి. అంటే ఒక ఫైవ్ మినిట్స్ ఈ మసాలా మసాలాల నుండి మసాలా రిలీజ్ అవ్వాలండి. ఈ స్పైసెస్ అన్నీ కుక్ చేసిన తర్వాత ఇందులో ఒక కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసుకుని తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని ఆ ఉల్లిపాయ కూడా వేసేసుకొని మీకు నచ్చిన వెజ్జెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ క్యారెట్ ఇంకా బంగాళదుంప వేసి ఇందులో కూడా సేమ్ పేస్ట్ వేసేసానండి. ఆల్రెడీ నేను కర్రీ కోసం చేశాను కాబట్టి ఆ పేస్ట్ వేసేసాను, మసాలా పేస్ట్. ఆ మసాలా పేస్ట్ కూడా వేసేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా కుక్ అవనివ్వాలి. ఇదే టైంలో మనం ఉప్పు కూడా వేసేసుకోవాలండి, ఎందుకంటే వెజిటేబుల్స్కి పట్టాలి కాబట్టి. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ వాటర్లో నానబెట్టి తీసేసిన మీల్ మేకర్ ఇంకా గ్రీన్ బీన్స్. గ్రీన్ బీన్స్ అన్నది నేను నార్మల్ పచ్చివి బఠానీ ప్యాకెట్ కాకుండా నేను బీన్స్ డైరెక్ట్ తీసుకున్నాను, చిక్కుళ్ళలా ఉండేవి. ఇవి చాలా త్వరగానే కుక్ అయిపోతాయి, అందుకని లాస్ట్లో వేసాను. ఇప్పుడు ఇందులో పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే చిన్న చిన్నగా కట్ చేసుకోండి. నేను జస్ట్ చేత్తోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసేసాను. వీటన్నిటిని బాగా కలుపుకొని ఇదే టైంలో ఒక స్పూన్ కారం, ఇంకా రెండు స్పూన్ల గరం మసాలా, ఇంకా సారీ ఫస్ట్ ఇందులో టమాటా ప్యూరీ అంటే నాలుగు టమాటాలను కట్ చేసుకుని ప్యూరీ కింద చేసుకొని ఇది కూడా వేసి ఇప్పుడు నెయ్యి పైకి తేలే టైంలోనే ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు ఇంకా మసాలా పౌడర్ వేసేసుకొని బాగా స్పైసెస్ అంతా ఈ వెజిటేబుల్స్కి పట్టేలా మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆల్రెడీ కడుక్కున్న రైస్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి ఈ రైస్ కూడా మగ్గనివ్వాలండి. అంటే ఈ స్పైసెస్ అంతా కూడా ఈ రైస్కి పట్టాలి, అందుకోసం అని చెప్పి ఇలా టెన్ మినిట్స్ అయిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ చొప్పున అంటే వన్ is to two రేషియోలో వాటర్ కూడా వేసేసుకొని ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని పైన కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లో ఒక ట్వంటీ నుండి ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు కుక్ అవనివ్వాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో సారీ లో ఫ్లేమ్లోనే ఒక టెన్ మినిట్స్ కుక్ అవనిచ్చి తర్వాత కట్టేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ రెస్ట్లో ఉంచితే వేడివేడిగా బిర్యానీ అన్నది రెడీ అయిపోతుందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక పక్క అది చేస్తూ ఇంకో పక్క ఇక్కడ కర్రీ చేశాను, ఈ మష్రూమ్స్ ఫ్రై చేశాను. ఈ రెండు విడిగా తీసుకుంటే బాగుంటుందని చెప్పి అంతేనండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.